part-1 వీడియోలో రక్షకుడి యొక్క పరిచర్య, రక్షకుడి యొక్క తిరస్కారం, రక్షకునికి ద్రోహం జరుగుట, ఆయనకు సిలువ వేయబడుట అనే విషయాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో రక్షకుని మరణం, ఆయన సమాధి, పునరుద్ధానము, రెండవ రాకడ గురించిన ప్రవచనాల గురించి తెలుసుకుందాం.
రక్షకుని మరణం. మన పాపం నుండి మనలను రక్షించవలెనన్న ప్రధాన గురితో ప్రభువైన యేసు ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన సిలువ వేయబడము తథ్యమన్న సంగతి ఆయనకి బాగా తెలుసు. తన ప్రాణంపై తనకు సంపూర్ణ ఆధిపత్యం కలిగిన వాడు. ఎవడునూ నా ప్రాణం తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దానిని తిరిగి తీసుకున్నట్టుకు నాకు అధికారం కలదని యోహాను 10:18 యేసుప్రభు వారు తెలియజేశారు. ఖచ్చితంగా ఏ రోజున సిలువ వేయబడాలో కూడా క్రీస్తు తనకు తానే నిర్ణయించుకున్నాడు. యెరూషలేమంతా పస్కా పండుగను ఆచరించే సమయాన్నే ఆయన తన బలియాగం కొరకు ఎన్నుకున్నాడు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, క్రీస్తుని ఎలాగైనా చంపివేయాలని కక్షతో ఉన్న సమాజ మందిరపు అధికారులు, యూదా మతాధికారులు పస్కా పండుగ సమయంలో క్రీస్తును హత్య చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే పండుగ సమయంలో క్రీస్తును హతమారిస్తే ప్రజల్లో అల్లరి కలుగుతుందని వారు భయపడ్డారు. దానివల్ల క్రీస్తు హత్యను వారు వాయిదా వేశారు. అయితే ఏ సమయంలో తాను మరణించాలో తానే నిర్ణయించుకున్నాడు. అందుకనే పండుగ సమయంలోనే ఆయన యెరూషలేము వెళ్ళాడు. పస్కా పండుగలో వధించబడుటకు తెస్తున్న గొర్రె పిల్లలతో పాటు లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల కూడా ముందుగా నిర్ణయించుకున్న సమయంలోనే యెరూషలేము పట్టణానికి చేరింది. క్రీస్తు సరిగ్గా ఏ రోజున యెరూషలేములో ప్రవేశించాలో, తన హంతకుల చేతికి ఎప్పుడు అప్పగించబడాలో దేవుడు ముందుగానే నిర్ణయించాడు. దేవుడు ఆ సంగతిని తన దాసుడైన దానియేలు ప్రవక్తకు తెలియజేశాడు. తిరుగుబాటు మానుపుటకును, పాపము నివారణ చేయుటకును, దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును, యుగాంతము వరకుండునట్టి నీతిని బయలుపరచుటకును, దర్శనము ప్రవచనము ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును 70 వారములు విధించబడెను. యెరూషలేము మరలా కట్టించవచ్చని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని మెస్సయ్య వచ్చే వరకు 7 వారములు మరియు 62 వారములు సమయము పట్టునని స్పష్టంగా గ్రహించుము. తొందరగల సమయముల యందు పట్టణపు రాజ విధులు కందకములను మరలా కట్టబడును. ఆ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. దేవుడు క్రీస్తు పూర్వము 500 సంవత్సరాలకు ముందు ఇశ్రాయేలుల చరిత్ర ఎలాగ ఉంటుందో దానియేలు ప్రవక్తకు బయలుపరిచాడు. దీనికి 70 వారముల సమయం కేటాయించాడు. బైబిల్ పరిభాషలో వారము అనగా 7 సంవత్సరములు. దీనిని బట్టి 70 వారములు అనగా 70 × 7 = 490 సంవత్సరాలు. యెరూషలేమును మరలా కట్టించవచ్చని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని మెస్సయ్య వచ్చే వరకు 7 వారములు మరియు 62 వారములు పట్టునని దేవుడు దానియేలుకు తెలియజేశాడు. యెరూషలేము మరలా కట్టించవచ్చని ఆజ్ఞ క్రీస్తు పూర్వము 444 సంవత్సరంలో రాజైన అర్తహషస్త ఏలుబడిలో నెహెమ్యా గారికి ఇవ్వబడింది. అప్పటి నుండి 69 వారముల తర్వాత అనగా 483 సంవత్సరాల తర్వాత క్రీస్తు శకము 33వ సంవత్సరంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు గాడిదపై ఆసీనుడై హోసనా సంకీర్తన ఆర్భాటంతో యెరూషలేము పట్టణంలో ప్రవేశించాడు. ఆ సమయంలోనే మెస్సయ్య నిర్మూలము చేయబడతాడని కూడా దేవుడు దానియేలుకు తెలియజేశాడు. దాని ప్రకారంగానే ఆయన సిలువ వేయబడ్డాడు. దేవుడు తన ప్రవక్త అయిన దానియేలుకు చెప్పినట్లుగానే యెరూషలేమును తిరిగి కట్టించవలనన్న అర్తహషస్త రాజు ఆజ్ఞ క్రీస్తు పూర్వము 444 సంవత్సరంలో ఇవ్వబడిన తరువాత సరిగ్గా 483 సంవత్సరాలకు క్రీస్తు దేవుడు నిర్ణయించిన రోజునే సెలవుపై మన కొరకు మరణించాడు. ఆయన ఏ గంటకు ప్రాణం విడిచాడో కూడా ముందుగానే నిర్ణయించబడింది. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉండగా పస్కా పండగ ఆచరించవలనని దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. దేవుడు ఆజ్ఞ ప్రకారము వారు నిర్దోషమైన ఏడాది గొర్రె పిల్లను తీసుకొని సాయంకాలం ముందు దానిని చంపి దాని రక్తం ప్రోక్షించాలి. క్రీస్తు జీవిత కాలంలో జీవించిన ప్రసిద్ధ చరిత్రకారుడు జోసెఫస్ తన గ్రంథంలో ఏమని లిఖించాడంటే, పస్కా పండుగలో గొర్రె పిల్లను సాయంకాలం ముందు 3 గంటల వేళ వధించటం ఆనవాయితీగా ఉండేదంట. కాబట్టి యెరూషలేమంతా సాయంకాలము 3 గంటలకు పస్కా గొర్రె పిల్లలు చంపబడినప్పుడే మన పస్కా బలి పశువు అయిన యేసుక్రీస్తు వారు కూడా అదే సమయంలో మరణించాడు. మరణించిన క్షణం కూడా ఆయన తనపై పట్టు కోల్పోలేదు. సాధారణంగా శిలువ మీద శిక్షను అనుభవిస్తున్న వారు నిదానంగా కొన్ని రోజుల పాటు బాధపడుతూ మరణిస్తారు. కానీ క్రీస్తు సరిగ్గా 3 గంటలకు తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని చెప్పి మరణించాడు. రక్షకుడు సమాధి చేయబడుట. మరణించిన క్రీస్తు పార్థివ దేహానికి ఏమి జరుగుతుందో కూడా ప్రవక్తలు వివరించారు. క్రీస్తు కూడా ఆయన ఎన్ని రోజులు సమాధిలో ఉంటాడో తన మరణమును ముందుగానే తెలియజేశాడు. యోన 3 రాత్రింబగళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుండెనో అలాగే మనుష్య కుమారుడు 3 రాత్రింబగళ్ళు భూగర్భంలో నుండును. శిలువపై మరణించిన క్రీస్తు దొంగలతో పాటు హీనమైన పద్ధతిలో సమాధి చేయాలని యూదులు తలంచారు. కానీ దేవుడు తన కుమారుని పార్థివ దేహానికి నిర్ణయించిన అంత్యక్రియలు వేరుగా ఉన్నాయి. ప్రవక్త అయిన యెషయా చెప్పినట్లే ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. ఆ ప్రకారమే ధనవంతుడైన అరిమతయియ యోసేపు తన కొరకు తొలపించుకొనిన క్రొత్త సమాధిలో ప్రభు దేహం ఉంచి దానికి సుగంధ ద్రవ్యములు పూసి సమాధి చేశారు. కాబట్టి క్రీస్తు అంతిమ కార్యాలన్నిటిలో ఆయన యెరూషలేము వచ్చే సమయము, సిలువ వేయబడే సమయము, మరణించే సమయము, సమాధి చేయబడిన పద్ధతి, సమాధి నుండి తిరిగి లేచుట, మానవ ఉద్దేశాలను దేవుడు వమ్ము చేసి తాను ముందుగా సిద్ధపరిచిన ప్రణాళిక ప్రకారమే వాటిని జరిగించాడు.
రక్షకుడు తిరిగి లేచుట. రక్షకుడు సమాధిలో శిథిలమైపోడని, ఆయన సమాధిలో నుండి తిరిగి లేస్తాడని ప్రవక్తలు తెలియజేశారు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళుపట్ట నీవని కీర్తనలో 16:10-11లో వ్రాయబడింది. ఈ మాటలు దావీదుకు వర్తించవు, ఎందుకంటే ఆయన చనిపోయి సమాధి చేయబడ్డాడు. ఆయన సమాధి ఇప్పటికీ ఉంది. ఈ మాటలు క్రీస్తుకు మాత్రమే వర్తిస్తాయి. దావీదు చెప్పినట్లుగానే క్రీస్తును మరణ పాశము బంధించి ఉంచలేకపోయాయి. ఆయన సమాధిని మూసివేసి భద్రం చేసిన ఆయన శత్రువులు, ఆయన మృతదేహానికి సుగంధ ద్రవ్యాలు పోయాలని ఆయన సమాధి యొద్దకు వెళ్లిన స్త్రీలు, ఆయనను వదిలేసి పారిపోయిన శిష్యులు అందరూ ఆశ్చర్యపోయేలాగున క్రీస్తు మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన పునరుద్ధానము క్రైస్తవ విశ్వాసానికి పునాది రాయి వంటిది. రక్షకుడు ఆరోహణుడై తిరిగి వెళ్ళుట. క్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత 40 దినాల పాటు తన శిష్యులకు అనేక మార్లు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. అప్పుడు ఆయన ఒలివ కొండపై నిల్చుని తన శిష్యులకు చివరి సందేశాన్ని ఇచ్చి వారి మధ్యలో నుండి ఎత్తబడి ఆరోహణుడై పరలోకమునకు వెళ్ళాడు. దీనిని కూడా దావీదు ప్రవచించాడు. నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి. కీర్తనలు 68:18. దావీదు చెప్పినట్లే ఆయన ఆరోహణుడయ్యాడు. ప్రస్తుతము ఆయన పరలోకంలో అత్యధిక స్థానంలో కూర్చుని ఉన్నాడు. భూమి నుండి ప్రభువు ఆరోహణమవుతున్నప్పుడు ఒలివ కొండ మీద ఆయన శిష్యులు ఆకాశం వైపు చూస్తున్నారు. అయితే ఇద్దరు దేవదూతలు వారితో, గలిలయ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ వద్ద నుండి పరలోకమునకు చేర్చబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును అని చెప్పారు. ఇంకా చివరిగా ఒక ప్రశ్న, ఎలాగైతే క్రీస్తు జననానికి 400 సంవత్సరాల క్రితము క్రీస్తు జనన మరణ పునరుద్ధాల గురించిన ప్రవచనాలు ఎలాగైతే నెరవేరాయో అలాగనే క్రీస్తు మరలా రాబోతున్నాడు అనే ప్రవచనం కూడా నెరవేరబోతుంది. ఆ సమయం బహు దగ్గరలో ఉంది. మరి దానికి మనం సిద్ధంగా ఉన్నామా? దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్.